హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ నేను శ్రీమద్దేవి భాగవతంలోని మొదటి స్కందంను వివరిస్తున్నానండి. ముందుగా అమ్మవారిని ప్రార్థిద్దాము. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తాని తాహి దుర్గే. నమస్తుభ్యం అమ్మ. శివాయ నమః, శ్రీమాత్రే నమః. ఓం గంగనాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈ మొదటి స్కందంలోని ఈరోజు నేను వివరిస్తున్నది వ్యాస మహర్షి వనమునకు వెళ్ళుట, నారదుణ్ణి కలియుట, భగవంతులకు విష్ణువునకు బ్రహ్మకు జరిగిన ప్రాచీన సంవాదంను వర్ణించుచు వ్యాసునకు నారదుడు దేవిని ఉపాసింపమని చెప్పుట. మున్ నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఋషులు ఈ విధంగా అడిగారు. మహానుభావుడగు సూత మహర్షి, వ్యాసునకు ఏ భార్యందు శుకదేవుడు ప్రకటమయ్యను? ఆయన జన్మ ఎట్టిది? సంహితలను చక్కగా అధ్యయనము చేయుటకు కాను ఆయన ఏ ఏ గుణములను కలిగి ఉండెను? మహామతి శుకదేవుడు అయోనిజుడిని అర అరణి నుండి ప్రకటితుడైనని మీరు నుడివిడితిరి. ఈ మాటలతో మాకు మహా ఆశ్చర్యము కలుగుచున్నది. దయచేసి దీన్ని స్పష్టంగా వివరింపుడు. సూతుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఇది ప్రాచీన కాలం నాటి విషయము. సత్యవతి నందనుడగు వ్యాసుడు సరస్వతీ నదీ తీరమున విరాజమానుడై ఉండెను. ఆయన ఆశ్రమమందు రెండు పిచ్చుకలు నివసించుచుండెను. వాటిని చూసి ఆయన ఆశ్చర్యపడెను. పక్షులను గూటిలో ఉండుట చూచెను. ఒక చక్కని పిచ్చుక పిల్ల అప్పుడప్పుడే గ్రుడ్డు నుండి బయటకు వచ్చెను. దాని అంగములన్నీ మిగుల సుందరములై ఉండెను. రెక్కలు ఈకలు లేవు. ఈ రెండు పక్షులు ఆ శిశువునకు ఆహారము నొసుగుటకు అమిత ప్రయత్నము చేయుచుండెను. మాటి మాటికి గింజలను తెచ్చి ఆ పక్షి పిల్ల నోటికి అంది అందించుచుండెను. అదియే వాటి కర్తవ్యముగా ఉండెను. ఆనంద పరవశులై దాని అంగములను తమ అంగములతో రాయుచుండెను. ప్రేమతో ముద్ద ముద్దులాడుచుండెను. ఆ పక్షకు ఆ పక్షులకు తమ పిల్లల యందు గల అద్భుత ప్రేమను వ్యాసుడు గమనించెను. పక్షుల పుత్ర స్నేహమే ఇంత గొప్పదిగా ఉన్నది. ఇక మనుషులకు తమ సంతానము మందు ప్రేమ ఉండునన విచిత్రమేమి? వృద్ధాప్యమున పుత్రులు తమకు సేవ చేయుదురని తల్లిదండ్రులు తలంచెదరు. సత్యవతి నందనుడగు వ్యాసుడు ఇట్లు వివిధములైన ఆలోచనలతో సతమతమగుచు ఉదాసీనుడయ్యెను. మనస్సులో బాగుగా ఆలోచించి మందరాచల పర్వత సమీపమునకు వెళ్ళుటకు నిర్ణయించుకొనెను. నా మనోరథమును సిద్ధింపచేయు వరము నెవ్వరు నెవ్వరొసగుదురు? ఎవరిని నేను ఉపాసించవలెను? విష్ణువు, శంకరుడు, ఇంద్రుడు, బ్రహ్మ, సూర్యుడు, గణేశుడు, స్వామి కార్తికేయుడు, అగ్ని, వరుణుడు, వీరిలో నేనెవరిని ఉపాసించవలెనను అని తలపోయుచుండెను. ఇట్లా ఆలోచించుచుండగా స్వేచ్ఛావిహారి మునిశ్రేష్ఠుడగు నారదుడు వీణాపాణి అయి అచటికే వచ్చెను. మునిని చూసి వ్యాసునికి అపారమైన ఆనందము కలిగెను. ఆయనకు అర్ఘ్యపాద్యాదులు నొసగుటకు సముచితమైన ఏర్పాటు గావించెను. కుశలమడిగెను. తదుపరి నారదుడు, ద్వైపాయన, నీవెందుకు చింతాక్రాంతుడవైనట్లు అనిపించుచున్నావు? నీ వ్యాకులతకు కారణము తెలుపుము అని అడిగెను. వ్యాసుడు ఈ విధంగా చెప్పాడు. పుత్రహీనునకు సద్గతులు లేవని వినియుంటిని. మానసిక సుఖము కూడా అతనికి సులభంగా లభించదు. అందువలన నేను బాధపడుచున్నాను. ఈ చింత నన్ను పదే పదే వ్యాకులతకు గురి చేయుచున్నది. నా కోరికను తీర్చుటకు నేను ఏ దేవతను ఆరాధించవలెనను అను ఆలోచనలందు మునకలై వేయుచున్నాను. ఈ పరిస్థితుల్లో నిన్నే ఆశ్రయించుచున్నాను. మహర్షి, మీరు సమస్తము ఎరిగిన వారు, కృపా సముద్రులు. నేను ఏ దేవతను శరణు పొందవలనో, ఎవరు పుత్రులు ఒసుగు ఒసుగుదరో దయచేసి శీఘ్రముగా తెలుపుడు. సూతుడు ఈ విధంగా పలికాడు. ఇట్లు వ్యాసుడు వ్యాసుడు అడగగా నారద మునీంద్రుడు మిగుల ప్రేమతో ఇట్లు చెప్పసాగెను. నారదుడు పలికెను, మహానుభావ వ్యాస మహర్షి, ఈ విషయమును మీరు ప్రశ్నించినట్లే నా తండ్రి భగవానుడగు శ్రీహరిని అడిగెను. దేవాది దేవుడు భగవంతుడు జగత్తునకు స్వామి అయిన ఆ శ్రీ మహావిష్ణువు సేవలో లక్ష్మీదేవి నిమగ్నురాలై ఉండెను. దివ్య కౌస్తుభమణి ఆ ప్రభువు శోభను ఇనుమడింపచేయుచుండెను. శంఖమును, చక్రమును, గదను ధరించి ఉండెను. పీతాంబరము శోభలొలుకుచుండెను. ఆ ప్రభువు నాలుగు భుజములతో విరాజిల్లుచుండెను. వక్షస్థలమున శ్రీవత్స చిహ్నము వెలుగొందుచుండెను. ఆ స్వామి చరాచర జగత్తునకు ఆశ్రయదాత, జగద్గురు, దేవతలకు కూడా దేవుడు. ఆ జగత్ప్రభువు శ్రీహరి గొప్ప తపమాచరించుచుండెను. ఆయన సమాధిస్థితుడై ఉండెను. అది చూచి నా తండ్రియగు బ్రహ్మకు మిగుల ఆశ్చర్యము కలిగెను. అందువలన తాను ఆ ప్రభువు నుండి దీన్ని తెలుసుకొను కోరికను వెలబుచ్చెను. బ్రహ్మ అడిగెను, ప్రభు, మీరు దేవతలకు అధ్యక్షులు, జగత్తునకు స్వామి, భూత భవిష్య వర్తమానములకు సమస్త జీవులను శాసించువారు. భగవాన్, మీరెందుకు తప తపమున ఆచరించుచున్నారు? ఏ దేవుని ఆరాధించుటయందు ధ్యాన నిమగ్నులై ఉన్నారు? మీరు దేవేశ్వరులై సకల సృష్టిని శాసించువారై సమాధి యందు ఉన్నారు. దీన్ని చూసి నాకు మహా ఆశ్చర్యము కలుగుచున్నది ప్రభు. మీ నాభి కమలము నుండియే నేను జన్మించి తిని సమస్త విశ్వమునకు సృష్టికర్తనైతిని. అట్టి ఎడల మీ వంటి సర్వసమర్థ పురుషుణ్ణి మించిన విశిష్ట దైవం ఎవరు కలరు? దయతో దీనిని నాకు తెలుపుడు. జగత్ప్రభు, సమస్తమునకు కారణస్వరూపుడివి, ఆదిపురుషుడివి, పరమాత్ముడివి నీవేనని నేనెరుగుదను. మీలోనే సకల శక్తులను కలవు. సృష్టి స్థితి సంహారములను సకల కార్యములను నిర్వహించువారును మీరే. మహానుభావ, మీ ఇచ్చ వలననే నేను ఈ జగత్తును సృజనము చేయుచున్నాను. భగవంతుడగు శంకరుడు మీ ఆజ్ఞను పొందియే సమయానుకూలముగా సదా సంహార లీ సంహార లీలయందు పాల్గొనుచున్నాడు. భగవాన్, సూర్యుడు ఆకాశమున పరిభ్రమించుట, సౌఖ్య సౌఖ్యవహముగా పవనుడు గాలి వీచుట, అగ్ని దహించుట, మేఘము వర్షించుట మొదలగు సమస్త కార్యములు మీ ఆజ్ఞ మీదనే ఆధారపడి ఉన్నవి. మీరే దేవతను ధ్యానము చేయుచున్నారా అని నాకు మిక్కిలి కుతూహలముగా ఉన్నది. త్రిలోకం త్రిలోకలముయందు మిమ్మల్ని మించిన ఏ దేవతను నేను చూడలేదు. కనుక సువ్రత, దాసుడనైన నాకు ఈ రహస్యమును తెలుపుడు. దయాజూ దయాచూపుడు. శ్రేష్ఠ పురుషులు ఏ విషయమును దాచారని కదా శృతులు చెప్పుచున్నవి. వినయపూరితమగు బ్రహ్మ వచనములను విని శ్రీహరి భగవానుడు ఇట్లు చెప్పనారంభించెను. బ్రహ్మదేవ, సావధానుడవై వినుము. నేను నా మనస్సులోని విషయమును తెలుపుచున్నాను. దేవతలు, దానవులు, మానవులు వీరందరినీ నీవు సృష్టి చేయుదువు, నేను పాలించెదను, శంకరుడు సంహరించును అని జను జనులందరికీ తెలుసు.
సృష్టి పాలన సంహార కార్యములు మనకు లభించినవి. ఈ యోగ్యత కూడా మనము పొందితిమి. దీనికంతటికి అధిష్టాత్రి శక్తి దేవి అనే వేద పారంగతులకు పురుషులు తమ యుక్తి చేత సిద్ధింపచేసిరి. ప్రపంచమును సృష్టించుటకు నీలో రాజసీ శక్తి నిలువయ్యెను. నాకు సత్వగుణము ప్రాప్తించెను. రుద్రునకు తామస శక్తి లభ్యమయ్యెను. ఆ శక్తి లోపించిన ఎడల నీవీ సృష్టిని సృష్టింపలేవు. నేను పాలించుటయందు సఫలుడను కాలేను. రుద్రునకు సంహార కార్యము సంభవముగునది కాదు. బ్రహ్మదేవ, మనమందరము ఆ శక్తి సహాయముతోనే మన కార్యముల యందు సదా సఫలమగుచున్నాము. ప్రత్యక్ష పరోక్షములగు రెండు ఉదాహరణములను నీకు తెలిపెదను వినుము. ఆ శక్తికి ఆధీనుడవై నేను ప్రళయకాలయమునందు శేష నాగుని శయ్య మీద నిద్రించెదను. అవసరమైనప్పుడు మేల్కొందును. నేను నిరంతరము తపస్సునందు నిమ నిమగ్నుడై ఉందును. ఆ శక్తి మీదనే అంతయును ఆధారపడి ఉండును. అప్పుడప్పుడు లక్ష్మితో విహరించెదను. అప్పుడప్పుడు దానవులతో యుద్ధము చేయుదును. సమస్త జగత్తునకు భయమును గొల్పు దైత్యుల వికృతమగు శరీరములను ఉపశమింపచేయుట నా పరమకర్తవ్యమగును. ధర్మజ్ఞ, చాలా కాలము క్రిందటి విషయమును తెలుపుచున్నాను. అప్పుడు నీవు కూడా ఉంటివి. నాలుగు వైపులా జలమే జలము నిండెను. నాకు ఐదు వేల సంవత్సరముల వరకు యుద్ధము చేయవలసి వచ్చిందను. నా చెవి యొక్క కల్మషము నుండి ఉత్పన్నులైన మధుకైటభులను పేర్లు గల ఇరువురు దానవులు మిగుల దుష్టులై ఉండిరి. వారికి అంతులేని అభిమానము ఉండెను. భగవతియగు ఆద్యాశక్తి కృప వలననే నేను వారిని సంహరింపగలిగి తిని. భాగ్యశాలి, అప్పటి ఆ సంఘటన నీకు తెలియనిది కాదు కదా. సర్వశ్రేష్టమగు ఆ శక్తియే నా విజయమునకు కారణము. అట్లయిన నీవు మాటి మాటికి ఎందుకు అడిగెదవు? నాలుగు నాలుగు వైపులా సర్వత్రా జలమే జలము నిండియున్న ఆ సమయమున ఆ శక్తి ఇచ్చకు ఆధీనుడనై నేను పురుషరూపమున విహరించుచుందును. ప్రతి యుగమునందు కచ్చప, వారాహ, నృసింహ, వామన రూపములను నేను ధరించెదను. బ్రహ్మదేవ, ప్రాచీన కాలమున ఒకసారి నా ధనసు నా ధనసునున్న అల్లెత్రాడు తెగెను. అది తగిలిన దెబ్బతో నా తల మొండెముల నుండి వేరయ్యెను. నీవు నేర్పరివగు శిల్పివి కనుక గుర్రపు తలను నా మొండెమునకు అమర్చితివి. ఇది నీ ఎదుటనే ఘటిల్లినది. అప్పటి నుండి నేను హాయగ్రీవునని పిలువబడితిని. జగత్తును సృష్టించు విధాత, ఇది నీకు తెలియనిది కాదు. నేను అన్ని విధములా శక్తికి ఆధీనుడై ఉంటిని.
ఆ భగవతియగు శక్తినే నేను ఎల్లవేళలా ధ్యానించుచుండును. బ్రహ్మదేవా, నాకు తెలిసినంతవరకు ఈ భగవతి శక్తిని మించిన వేరొక దేవత ఎవ్వరునూ లేరు. నారదుడు నుడివెను. ఇట్టి గోప్యమగు విషయమును తెలిపినవాడు భగవంతుడగు విష్ణువే, శ్రోత బ్రహ్మయే. మునీంద్ర, అప్పుడు పితామహుడు ఈ విషయమంతయును నాకు తెలిపెను. నీవు కూడా నీ పురుషార్థమును సిద్ధింపచేసుకొనవలనన్నా ఆ భగవతి చరణ కమలములను హృదయమునందు ధారణ చేయుము. నీ కోరికలన్నిటినీ భగవతి జగదంబిక తప్పక సఫలమనుచెను. సూతుడు నుడివెను. ఇట్లు నారదుడు చెప్పగా సత్యవతి నందనుడగు వ్యాసుడు భగవతి యొక్క చరణ కమలములన కమలములను తన హృదయమునందు స్థాపించెను. వెంటనే తపస్సు చేయుటకు పర్వతము మీదకు చేరెను. అధ్యయనం నాలుగు పరిపూర్ణమైనది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.